హైదరాబాద్లోని Basavatarakam Indo American Cancer Hospital and Research ఇన్స్టిట్యూట్లో రోబోటిక్ సర్జికల్ సిస్టమ్, కొత్తగా పీడియాట్రిక్ వార్డు సేవలను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు హాస్పిటల్ చైర్మన్ నందమూరి బాలకృష్ణ తెలిపారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి స్థాపించి 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. సంస్కృతి శిఖర ట్రస్ట్ నిర్వాహకులు విరాళంగా అందజేసిన సర్జికల్ ఎక్విప్మెంట్ సీయూఎస్ఏను బాలకృష్ణ ప్రారంభించారు. ఈ అత్యాధునిక వైద్య పరికరం ద్వారా మెదడు, కాలేయంలో వచ్చే చిన్న చిన్న కణతుల శస్త్రచికిత్సకు అత్యాధునిక వైద్యం అందుబాటులోకి వచ్చినట్లు వివరించారు.
మెదడు మరియు కాలేయ శస్త్రచికిత్సల్లో బాగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా చుట్టుపక్కల కణజాలం దెబ్బతినకుండా ట్యూమర్ కణితులను మాత్రమే తొలగించే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ పరికరం ట్యూమర్ కణాలను వేగంగా తొలగించేందుకు ఉపయోగపడుతూ శస్త్రచికిత్స పట్టే సమయాన్ని తగ్గిస్తుంది కూడా. ఇది చుట్టుపక్కల కణజాలానికి హాని కలగకుండా ట్యూమర్ కణుతులను మాత్రమే సురక్షితంగా తొలగిస్తుంది. కణిత సమీపంలోని శరీర భాగాలపై ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఇది అస్పష్టమైన శరీర భాగాలలో దృఢమైన ట్యూమర్ కణితులను వాటి తొలగింపును సులభతరం చేస్తుంది. శస్త్రచికిత్స చేసే వైద్యునికి ట్యూమర్ భాగం బాగా కనిపిస్తుంది మరియు శస్త్రచికిత్సలో రక్త నష్టాన్ని తగ్గిస్తుంది.